tenali రామలింగేశ్వరపేటలోని దేవి చౌక్లో వేంచేసి ఉన్న శ్రీ రాజరాజేశ్వరీ దేవి అమ్మవారి తొంభై నాలుగవ శరన్నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. సోమవారం మూలా నక్షత్రం కావటంతో అమ్మవారు శ్రీ మహాసరస్వతీదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. స్థానిక దేవి చౌక్లోని శ్రీ రాజరాజేశ్వరీ దేవి అమ్మవారి దేవస్థానంలో తొంభై నాలుగవ శరన్నవరాత్రి మహోత్సవాలలో భాగంగా మూలా నక్షత్రం కావటంతో అమ్మవారు శ్రీ మహాసరస్వతీదేవి రూపంలో భక్తులకు దర్శనమిచ్చారు. దేవస్థానంలో జరుగుతున్న ఉత్సవాల్లో పాల్గొన్న మాజీ శాసనసభ్యులు డాక్టర్ గోగినేని ఉమా అమ్మవారిని దర్శించుకుని పూజలు చేశారు. ప్రతిరోజు అమ్మవారు వివిధ అలంకారాల్లో భక్తులకు దర్శనమిస్తారని ఆలయ అర్చకులు తెలిపారు. ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటలకు బాలపూజ జరుగుతుందని, మధ్యాహ్నం ఒంటి గంటకి శ్రీ చక్రార్చన, ఏడు గంటలకి తీర్థప్రసాద వినియోగం ఉంటుందని చెప్పారు. ప్రతిరోజు అమ్మవారిని దర్శించి అమ్మవారి ఆశీస్సులు అందుకోవాలని అన్నారు.
అందరికీ దేవీ నవరాత్రి శుభాకాంక్షలు. మన రామలింగేశ్వరపేటలో దేవీ చౌక్లో వేంచేసి ఉన్న శ్రీ దేవి రాజరాజేశ్వరి దేవి అమ్మవారి తొంభై నాలుగవ శరన్నవరాత్రోత్సవంలో పురస్కరించుకొని ఇవాళ ఎనిమిదవ రోజు మూల నక్షత్రం సందర్భంగా అమ్మవారు సరస్వతీ దేవి అలంకారములో దర్శనమిస్తున్నారు. కావున భక్తులందరూ దర్శనం తీసుకుని అమ్మవారి కృపాకటాక్షాలకు పాత్రలు కావాల్సిందిగా కోరుకుంటున్నాను.